రాజ్ తన రూమ్లో కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య అక్కడికి వచ్చి మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసిన రాజ్ మాత్రం ఏమైంది కావ్య, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం నాకు చాలా బాధగా ఉందండి, తాతయ్య గారు ఎన్నో సంవత్సరాలుగా మనకి ఇలా చేసి ఇదంతా కూడబెట్టారు, కానీ ఒకడు మోసం చేయడం వల్ల మన ఆస్తి మొత్తం పోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు కూడా అవును కావ్య, ఇంకా ఏం చేయగలం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో కావ్య వాళ్ళ పిఏ కావ్యకు ఫోన్ చేసి, మేడం మన ప్రాజెక్ట్ రెడీ అయిపోయింది, మీరు ఒక్కసారి చెక్ చేసి చూడండి, ఆ తర్వాత మొత్తం ఫైనల్ అయిపోయినట్లే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య సరే నువ్వు అదేదో పెట్టు నేను చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్యకి ఒక వీడియో వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉండండి. ఇంతలో అక్కడ ఉన్న రాజుని పిలిచి ఏవండి ఏవండి ఒక్కసారి ఇది చూడండి అని చెప్పేసి అయితే రాజుకి చూపెడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు బ్రతికే ఉన్నాడా అంటే ఎవరో మనల్ని బాగా ఎక్కువ మోసం చేస్తున్నాడు, మనల్ని మోసం చేసిన వాళ్ళు ఎంతకాలమో కానీ బయటన ఉండలేరు, మనం ఎలాగైనా సరే వాళ్ళని వెతికి పట్టుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య కూడా అవునండి మనల్ని ఎవరో దగ్గర ఉన్న వాళ్ళే మోసం చేస్తున్నారు, ఎలాగైనా సరే వాళ్ళని పసిగట్టి మనం ఏదో ఒకటి చెయ్యాలి, మన ఆస్తిని మనం వదులుకోకూడదు, అలాగే ఆ అప్పును కూడా మనం కట్టకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు కూడా అవును కావ్య, ఏదో ఒకటి చేసి ఎలాగైనా సరే మనల్ని ఎవరు మోసం చేస్తున్నారో, ఎవరు ఇలా ఇబ్బందులు పెడుతున్నారో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.